అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బెంగళూరు నుంచి వచ్చినాము.
ఎందుకు వచ్చారమ్మా?
ఓటు వేయడానికి.
ఎక్కడుంది మీకు ఓటు?
నల్లపరెడ్డిపల్లె.
నల్లపరెడ్డిపల్లెలో. మరి ఓటు వేశారా మీ ఓటు?
లేదండి, వేసేసినారంట వాళ్ళే.
వాళ్ళు వేసేసినారు. ఆహా. ఏమంత దౌర్జన్యము?
ఏమో, ప్రజాస్వామ్యం అయితే కదన్నా ఇది.
ఆహా. ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదా?
కాదు కాదు.
ఏ రాజ్యాంగం ఇది?
నారా రాజ్యాంగం అండి.
నారా రాజ్యాంగం. ఆహా. ఇట్లా దౌర్జన్యం అయితే రేపు మీ గ్రామంలోకి వచ్చి మీ ఆస్తులు కూడా వాళ్ళు దోచుకుంటారు కదమ్మా, ఏం చేస్తారు?
అది గ్రామస్తులకు ఉండాలన్నా, అందరు గ్రామస్తులు అందరు ఏకమైతే వీళ్ళు ఎందుకు వస్తారన్నా?
ఇప్పుడు గ్రామస్తులైతే సంఘటితంగానే ఉండారు. వాళ్ళకు మరి కొత్త జనం వచ్చినారు మీ గ్రామంలోకి, మీ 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 ఓటును ఎవరో కొత్త జనం, కొత్త వ్యక్తులు వేస్తున్నారు అంటున్నారు, అది నిజమేనా?
అంతే అంటున్నారన్న, నా ఓటే లేదు ఇప్పుడు, అది నిజమన్నట్టే కదా ఇంకా.
మ్మ్హ. పోలీసులు దగ్గరుండి వాళ్ళకు ఒత్తాసు పలికి వాళ్ళని కొత్త జనానికి సపోర్ట్ చేస్తున్నారా, అది నిజమేనా?
ఇంకా అది అన్నట్టే కదన్నా, నా ఓటు లేదు అంటే అది నిజమన్నట్టే కదా ఇంకా.
ఆహా. ఇంకా ప్రజాస్వామ్యం అయితే బతకలేదు, కూని అయిపోయింది.
నారా రాజ్యం, నారా సామ్రాజ్యం.
నారా సామ్రాజ్యం. ఓకే, thanks అమ్మా.